ఇక తెలంగాణ CM Revanth Reddy ఇవాళ Sangareddy జిల్లా పాశమైలారం వెళ్లబోతున్నారు. ఉదయం 9 గంటలకు పాశమైలారం చేరుకోబోతున్న సీఎం ప్రమాద స్థలాన్ని పరిశీలించబోతున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే స్పందించిన CM Revanth Reddy బాధితుల కుటుంబాలకు అండగా ఉండేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సహాయక చర్యల పురోగతిపై ఎప్పటికప్పుడు మంత్రి దామోదర్ రాజనరసింహ, డీజీపీ, ఇతర ఉన్నతాధికారులతో సమీక్షించారు. అలాగే ప్రమాదంలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు సహాయక చర్యలు మరింత వేగంగా చేపట్టాలని సీఎం ఆదేశించారు. మరణించిన కార్మికుల కుటుంబాలకు తక్షణ సాయం అందించేందుకు కూడా ఆదేశాలు జారీ చేశారు సీఎం. ఇక గాయపడ్డ వారికి అత్యుత్తమ వైద్యం అందించేందుకు ఆసుపత్రులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. పటాన్చెరు పాశమైలారం పేలుడు ఘటనలో మృతదేహాల గుర్తింపు కష్టతరంగా మారింది. పేలుడు ధాటికి కార్మికులంతా చెల్లాచెదురుగా పడిపోయారు. వీరిలో 37 మంది మరణించారు. వారిని గుర్తుపట్టలేనంతగా డెడ్ బాడీలు ఛిద్రమైపోయాయి. కేవలం నలుగురి మృతదేహాలను మాత్రమే గుర్తించగలిగారు అధికారులు. మిగిలిన మృతదేహాలకు కూడా DNA టెస్టులు చేయాలని డాక్టర్లు నిర్ధారించారు. DNA పరీక్షల తర్వాత మృతదేహాలను బంధువులకు అప్పగించబోతున్నారు. మంత్రి దామోదర్ రాజ్ నరసింహ ఆదేశాలతో పటాన్చెరు ఆసుపత్రికి ఫోరెన్సిక్ డాక్టర్ల బృందం వెళ్లింది. DNA పరీక్షలు నిర్వహించి బంధువులకు ఆ మృతదేహాలను అందించేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. 10 అంబులెన్స్లను సైతం రెడీ చేసింది. ఇక ఉదయం ఈ ప్రమాదం జరగగా సాయంత్రం వరకు రెస్క్యూ ఆపరేషన్ జరిగింది. ఉదయం 11 ఫైర్ ఇంజన్లు ప్రమాద స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశాయి. అయితే పేలుడు ధాటికి 3 అంతస్తుల భవనం కూలిపోగా కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. ఆ శిథిలాలను తొలగించేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, హైడ్రా సిబ్బంది కూడా రంగంలోకి దిగింది. భారీ క్రేన్ల సాయంతో శిథిలాలు తొలగించారు. అయితే సాయంత్రం తర్వాత ఒక్కసారిగా భారీ వర్షం కురిసింది. దీనికి తోడు ప్రమాదం జరిగిన ఫ్యాక్టరీ చుట్టుపక్కల ప్రాంతంలో విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో కాసేపు సహాయక చర్యలకు అంతరాయం ఏర్పడింది. దాదాపు 2 గంటల తర్వాత వర్షంలోనే సహాయక చర్యలను చేపట్టారు రెస్క్యూ సిబ్బంది. Sangareddy జిల్లా పటాన్చెరు మండలం పాస మైలారంలోని పారిశ్రామిక వడలో జరిగిన బ్లాస్ట్ ప్రమాదంలో మృతుల సంఖ్య మరింత పెరిగింది. ఇప్పటివరకు మృతుల సంఖ్య 33కు చేరింది. 33 మృతదేహాలను వెలికితీసింది రెస్క్యూ టీం. శిథిలాల కింద మరికొందరు చిక్కుకున్నారని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. చనిపోయిన 33 మందిలో కేవలం 4 మృతదేహాలను మాత్రమే అధికారులు ఇప్పటివరకు గుర్తించారు. ఈ ప్రమాదంలో మరో 35 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
అది అది అట్లయితే ఒకసారి డబ్బా కొట్టి చూడనా?
పేలుడు సమయంలో ఏకంగా 700 నుంచి 800 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుందని అంచనా వేస్తున్నారు అధికారులు. ఈ కారణంగానే అక్కడ పనిచేస్తున్న వారిలో 5గురు సజీవ దహనమయ్యారు. ప్రమాద తీవ్రతకు పరిశ్రమ భవనంలో 14 అంగుళాల మందంతో ఉన్న ప్లింత్ బీములు సైతం విరిగి కుప్పకూలిపోవడంతో నష్ట తీవ్రత అనూహ్యంగా పెరిగింది. పరిశ్రమ vice president Elangovan quality control విభాగం నుంచి కిందకు దిగుతున్న సమయంలోనే ఈ పేలుడు జరగడంతో ఆయన మృతదేహం 50 మీటర్ల దూరం వరకు ఎగిరిపడింది. ఇక గుజరాత్ కేంద్రంగా పనిచేస్తున్న సిగాచి సంస్థకు తెలంగాణ, మహారాష్ట్రల్లో పరిశ్రమలు ఉన్నాయి. పాశమైలారం పారిశ్రామిక వాడలో దాదాపు 4 ఎకరాల విస్తీర్ణంలో ఔషధ తయారీ పరిశ్రమ ఉంది. ఇక్కడ ముడి సరుకును శుద్ధి చేసి మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ అనే ఔషధం తయారు చేస్తారు. దీన్ని వివిధ ఔషధ తయారీ సంస్థలకు విక్రయిస్తారు. ఈ పరిశ్రమలో 4 బ్లాకులున్నాయి. సెక్యూరిటీ బ్లాక్ వెనుక వైపు ప్రొడక్షన్ విభాగం ఉంది. ఇక్కడే ఔషధం యొక్క తయారీ జరుగుతుంది. దీనికి పై అంతస్తులో క్వాలిటీ కంట్రోల్, అడ్మిన్ విభాగాలు ఉన్నాయి. ఇక ఇక్కడ మొత్తం 189 మంది సిబ్బంది పనిచేస్తుంటారు. వీరిలో ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన వారే ఎక్కువగా ఉంటారు. నిన్న ఉదయం 8 గంటల ప్రాంతంలో సిబ్బంది అంతా యథావిధిగా విధులకు హాజరయ్యారు. ముడిసరుకును శుద్ధి చేసేందుకు స్ప్రే డ్రయ్యర్ను ఉపయోగిస్తూ ఉంటారు. అది ఉదయం 9:50 ప్రాంతంలో ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలిపోయింది.
అది ఇస్తుంటే కనిపిస్తున్నాను కనిపిస్తున్నా. అది అట్లయితే ఒకసారి
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పివి రావు అందిస్తారు. పివి రావు, మనం చూస్తున్నాం ఇప్పటి వరకు మృతుల సంఖ్య 33కు చేరుకుంది. మరికొంత పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి?
ఝాన్సీ రాణి, Sangareddy జిల్లా పాశమైలారంలోని సిగాచి ఫార్మా పరిశ్రమ వద్ద ఘోరమైనటువంటి దృశ్యాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటి వరకు 33 మృతులు ఏవైతున్నాయో ఆ డెడ్ బాడీస్ ని బయటకు తీశారు. 35 మంది ఆసుపత్రుల్లో, వివిధ ఆసుపత్రుల్లో చికిత్సలు పొందుతున్నారు. అక్కడ హృదయ విదారక దృశ్యాలు అయితే మనం చూడాల్సి వస్తుంది. బంధువుల ఆహాకారాలతో ఆ ప్రాంతం అంతా కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎక్కడి నుంచో జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, బీహార్ నుంచి వలస కూలీలుగా వచ్చిన వీరందరూ కూడా విగత జీవులుగా మారిపోవడంతో ఆ కుటుంబాల్లో విషాదం చోటు చేసుకుంది. ముఖ్యంగా ఇక్కడ వినిపిస్తున్నటువంటి అంశం ఏంటంటే పరిశ్రమ యొక్క నిర్లక్ష్యం పూర్తిగా కనిపిస్తుందని కూడా ఈ రోజున కుటుంబ సభ్యులు అదేవిధంగా ఆ కార్మిక సంఘాలు కూడా ఆరోపిస్తున్నాయి. తక్కువ వేతనాలు తీసుకొచ్చేసి వీరిని సుదూర ప్రాంతాలను తీసుకొచ్చేసి ఒక కాంట్రాక్టర్ ద్వారా వీళ్ళకి అప్పగిస్తారు. ఈ పరిశ్రమల్లో కనీస భద్రత లేని ప్రాంతాల్లో వీళ్ళ యొక్క పనులు చేయించుకోవటం వల్ల ఇలాంటి యొక్క దుర్ఘటనలు జరుగుతున్నాయని కూడా కార్మిక సంఘాలు ఆరోపణలు చేస్తున్నాయి. నిన్న మాజీ మంత్రి హరీష్ రావు కూడా తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో ఒక రకంగా చెప్పాలంటే అక్కడ చనిపోయినటువంటి కుటుంబాలన్నీ కూడా ఎవరైతే ఉన్నారో ఆ ఇప్పటి వరకు 33 మృతదేహాలు ఉన్నాయి. వారన్నీ కూడా వారి యొక్క స్వగ్రామాలకు తరలించేందుకు మాత్రం అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఆ ప్రమాద ధాటికి మనం ఇందాక మీరు చెప్పినట్టుగా ఆ 700 నుంచి 800 డిగ్రీల ఉష్ణోగ్రత ఆ పేలుడు ఆ సమయంలో ఉంటుంది, ఉష్ణోగ్రత ఉంటుంది. ఆ సమయంలో చల్లా చెదురుగా పడిపోయినటువంటి శరీర భాగాలను కూడా సమీకరించి వాటి దగ్గర తీసుకొచ్చేసి డిఎన్ఏ పరీక్షల ద్వారానే ఆ బంధువులకు అప్పగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బంధువులకు అప్పగించిన తర్వాత ఆ యొక్క మృతదేహాలను ఆయా గ్రామాలకు తరలించేందుకు కూడా అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమై ఏర్పాటు చేస్తుంది. జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పరితోష్ పంకజ్ రాత్రి 12 1 గంట వరకు అక్కడే ఉన్నారు. తిరిగి మళ్ళా 6 గంటల ప్రాంతంలో ఘటనా స్థలం చేరుకొని రెస్క్యూ ఆపరేషన్స్ ని వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ యొక్క దుర్ఘటనకు సంబంధించి మొత్తం అంశాలను పరిశీలించేందుకు ఉదయం 9 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పాశమైలారం రానున్నారు.
PV Rao,
తొలుత ప్రైవేటు ఆసుపత్రుల్లో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నటువంటి క్షతగాత్రులను ఆయన పరామర్శిస్తారు. అనంతరం ఆయన ఘటన జరిగినటువంటి పాశమైలారంలోని సిగాచి కంపెనీకి చేరుకొని ఆ జిల్లా కలెక్టర్తోనూ అదేవిధంగా ఎస్పీతోని ఆ మంత్రులు దామోదర్ రాజనరసింహ, కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామితోని సమీక్షించున్నారు. ఝాన్సీరాణి,
అలాగే పివి రావు, గుర్తుపట్టలేని పరిస్థితిలో 20 మృతదేహాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో డిఎన్ఏ టెస్టులే దిక్కని డాక్టర్స్ కూడా చెబుతూ ఉన్నారు. డిఎన్ఏ టెస్టులు చేయడానికి ఎంత సమయం పట్టొచ్చు? వారి మృతదేహాలను కుటుంబ సభ్యులకు ఎప్పుడు అప్పగించబోతున్నారు?
అంటే చాలా ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. డెడ్ బాడీస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సాయంత్రం వరకు కూడా ఈ యొక్క డిఎన్ఏ టెస్టులు కొనసాగే అవకాశం ఉంది. బంధువులు కూడా ఇందుకు సహకరించాలని ఆయా ఆసుపత్రులకి మృతదేహాలను ఆసుపత్రికి చేరుకొని అక్కడి సిబ్బందికి బంధువులు సహకరిస్తే సత్వరమే ఆ యొక్క మృతదేహాలను వాళ్ళకి అప్పగిస్తామని కూడా జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. కాబట్టి బంధువులు కూడా సహకరించాలని కూడా అధికారులు కోరుతున్నారు. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఆయా ప్రాంతాల్లో ఇంకా రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. రాత్రి భారీ వర్షం, అదేవిధంగా అక్కడ విద్యుత్తును కూడా నిలిపేయడం జరిగింది. ఆ ప్రాంతంలో ఆపరేషన్స్ ఆటంకం కలిగింది. అయినప్పటికీ రాత్రి వర్షంలో కూడా ఆ చీకట్లను లైట్లు పెట్టుకొని కూడా ఆ శిథిలాల కింద ఉన్నటువంటి మృతదేహాలను వెలికి చేసేటువంటి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగి మొత్తం మీద చూసుకున్నప్పుడు అక్కడ ఏంటంటే బంధువులు అయితే మాత్రం ఆహాకారాలతో విషాద ఛాయలైతే అలుముకున్నాయి. Jhansi Rani.
Right, thank you PV Rao.
కనిపిస్తుంది. అది అట్లయితే ఒకసారి డబ్బా కొట్టి చూడనా?